ప్రస్తుతం జగన్ వచ్చిన తర్వాత అంటే సంక్షేమ పథకాలు లేడీస్ ఎక్కువ ఇస్తున్నారు కదా, దాని మీద మీ ఒపీనియన్ ఏంటి అసలు?
సంక్షేమ పథకాలంటే ఏమీ అందుతులేదండి. 100 మందికి 10 మందికి అందుతున్నాయేమో కానీ 90 మందికి అందుతులేదు కదండి. ఏమన్నంటే నా వయసు కావాలంటారు, లేకపోతే మీకు కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది అంటున్నారు, లేకపోతే మీకు కారు ఉందన్నారు, లేకపోతే ట్రాక్టర్ ఉందని పథకాలు తీస్తారు. ఇప్పుడు చిన్న చిన్న ఉద్యోగస్తులు ఉన్నారు, ఆశా వర్కర్లే కానీ, అంగన్వాడీలే కానీ, అవుట్ సోర్సింగ్ వాళ్ళు కానీ, కాంట్రాక్ట్ వాళ్ళే కానీ, వాళ్ళకి ఏ పథకాలు లేవు. వాళ్ళకి ఆ శాలరీ మీదే బేస్ అయ్యి ఆ శాలరీ మీదే ఉంటున్నారే తప్పనిచ్చి వాళ్ళకి ఇంకేమీ ఆదాయం కూడా లేదు. ఎలాగుంటుందండి
అంటే ముందు చెప్పలేదు కదా, అంటే 300 యూనిట్లు కరెంట్ బిల్ దాటితే కానీ, లేదంటే కారు ఉంటే కానీ, అంటే ఒక 4 వీలర్ ఏదైనా ఉంటే కానీ పథకాలు ఇస్తాము ఇవ్వము అని ముందే అన్నా చెప్పారు అసలు?
అసలు పాదయాత్రలో మీకు కరెంటు లిమిట్స్ అన్నది చెప్పలేదు కూడా, ఎక్కడ కూడా చెప్పలేదు. ప్రతి ఒక్కరికి అని చెప్పేసి అన్నాడే తప్పనిచ్చి కరెంటు బిల్లుకి లేకపోతే పథకాలకి లింక్ పెడతాము, లేకపోతే చిన్న చిన్న ఉద్యోగస్తులకి లింక్ పెడతాము, ఏమి చెప్పలేదండి. ఏమీ చెప్పకుండా ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పేసేసి జనాలందరినీ నమ్మించి అన్ని ఆల్మోస్ట్ అన్ని డిపార్ట్మెంట్ తరపున ఏంటి కానీ పబ్లిక్ తరపు నుండి ఏంటి కానీ ఎవరికి కూడా ఏ లాభం లేదండి,
ఓకే, అంటే ఇప్పుడు ఒక ఛాన్స్ అన్నారు కదా, ఇప్పుడు మళ్ళీ ఛాన్స్ ఇచ్చే అవకాశం ఏమన్నా ఆంధ్ర ప్రజలు కల్పించబోతున్నారా జగన్కి?
అస్సలు లేదండి. అతను ఇంక ఎన్ని పథకాలు తెచ్చిపెట్టినా కూడాను జనం అయితే అతన్ని నమ్మటానికి సిద్ధంగా ఎవ్వరూ లేరండి అసలు.
ఓకే, అంటే మెయిన్గా ఇప్పుడు చూసుకుంటే కనుక పథకాలు లేవంటున్నారు. ఒక పోలవరం చూసుకున్నా, 3 రాజధానులు చూసుకున్నా, లేకపోతే కడప స్టీల్ ప్లాంట్ చూసుకున్నా, లేదంటే ప్రైవేటీకరణ చూసుకున్నా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చూసుకున్నా, వీటన్నిటిలో జగన్ ప్రభుత్వం ఎలా ఉందనుకుంటున్నారు?
ఎక్కడన్నా యువతకి ఆ కంపెనీలు తీసుకొచ్చి ఒక్క 10 ఉద్యోగాలు ఇచ్చాను అన్న మాట ఏమన్నా ఉందండి? యువతకి ఆ వారంటీలు ఉద్యోగాలు తప్పనిచ్చి ఇంకేదన్నా పరిశ్రమల్లో ఉద్యోగాలు వచ్చినాయా? మీరు చెప్పండి, మీరు చెప్పండి. పోనీ ఏమన్నా పరిశ్రమలు వచ్చినాయా?
లేదు.
మరి అది
అంటే మెయిన్ దెందులూరు పరంగా చూసుకుంటే అభివృద్ధి ఎలా ఉందనుకుంటున్నారు ఇప్పుడు వరకు? అంటే ఇప్పుడు అబ్బయ్య చౌదరి చేస్తున్నాడు, 2 సార్లు chinthamaneni చేశారు, ఎవరు చేసినప్పుడు బాగుందనుకుంటున్నారు?
2 సార్లు chinthamaneni గారు చేశారంటే 2 సార్లు విలువ 5 సంవత్సరాల్లో chinthamaneni గారే చేశారండి. ఏ రోడ్లు చూసుకొనివ్వండి, ఏ డ్రైనేజీలు చూసుకొనివ్వండి, ఏ ఎల్ఈడి లైట్లు చూసుకొనివ్వండి, చెరువులు చూసుకొనివ్వండి, ప్రతి పథకాలు ఇంటికి ఇంటికి పెన్షన్ ఇచ్చింది కూడా మేమేనండి. పెన్షన్ ప్రతి ఒక్కరికి కూడా రాసింది మేమే. అది వీళ్ళు ఇచ్చినట్టుగా వీళ్ళు చెప్పుకుంటున్నారే తప్పనించి కొత్త పెన్షన్లు అంటే ఏమి ఇవ్వలేదండి.
ఇప్పుడు జగన్ నిన్న ఏమన్నాడంటే, మా గవర్నమెంటే ఇది 3000 చేసింది పెన్షను, అప్పటి వరకు కూడా ఎంతో ఇచ్చేవాడు కాదు, ఇప్పుడు నేను అంటే 6 నెలల ముందర పెంచేస్తే అది పెంచినట్టు అయిపోద్దా, మేము వచ్చాక 3000 ఇచ్చాం కదా అని చెప్పేసి అన్నాడు.
ఇతను రాగానే ఏమన్నా 3000 ఇచ్చాడా చెప్పండి? జనాన్ని నమ్మెత్తా కాకపోతే ఇతను రాగానే 3000 ఇచ్చాడా? ఇతను రాగానే 3000 ఇస్తే 5 సంవత్సరాలు మట్టి 3000 తీసుకుంటే జనాలు మేము ఓకే చేస్తాం. 5 సంవత్సరాలు మట్టి 3000 ఇచ్చేసేది ఏం లేదు కదా.
సంవత్సరానికి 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 5 సంవత్సరాలు అయితే 4 సంవత్సరాలకి 4 సంవత్సరాలకి 250 250 పెంచుతాకే అతనికి చాలా కష్టమైంది. లాస్ట్లోకి వచ్చాక కానీ ఆ 250 వేసి 3000 ఇచ్చాడు.
ఇప్పుడు pawankalyan మోడీ కలిసి, చంద్రబాబు ముగ్గురు కలిశారు కదా, ఎలా ఉండొచ్చు అనుకుంటున్నారు విజయం ఈసారి?
అభివృద్ధి మట్టుకి దూసుకెళ్తుంది.
అంటే
మన రాష్ట్రం వెనకబడిపోయింది అన్న సంగతి తెలుసు కాబట్టి మోడీ గారితో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అది అభివృద్ధి కోసమే పొత్తు పెట్టుకొని రాష్ట్రం కోసం వాళ్ళ ఆలోచనలు చేసి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తాకి, యువతకు ఉద్యోగాలు ఇవ్వటానికి, ఉపాధి కలగటానికి, పరిశ్రమలు రావటానికి, మనకి రాజధాని లేదు, రాజధాని కోసం పోలవరం పూర్తి అవ్వాలంటే ఇవన్నిట్ల కోసం కలవాల్సి వచ్చింది, కలిశారు. మంచి పని కోసం చెడ్డ వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసినా, మంచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కలిసినా, ఇంకెవరి దగ్గరికి వెళ్ళి కలిసినా, అభివృద్ధి కోసం మంచి పని కోసం ఎవరిని కలిసినా సరే తప్పు లేదని చెప్పి మా నిర్ణయం.
ఓకే, దెందులూరులో chinthamaneniకి ఎంత మెజార్టీ రావచ్చు అనుకుంటున్నారు?
50,000 పైన రావచ్చండి, 50,000 పైన వస్తుంది.
50,000 పైన.